రాత్రి వరకు తాగేసి రోడ్ల మీద తిరుగుతోంది మీ కూతురు ఏమని అడగరా నలుగురికి తెలిస్తే ఏమనుకుంటారు మిమ్మల్నే పూణేలో పాల గ్లాస్ కి బదులు బియర్ గ్లాస్ తో శోభనం గదిలోకి ఎంటర్ అయిన పెళ్లి కూతురు కలికాలం రేపు మీ కూతురు గురించి కూడా పేపర్ లో వస్తుంది అప్పుడు తీరిక కూర్చొని చదువుతురు గాని వచ్చిందని తిట్టిన తల్లి మనస్తాపంతో ఇంట్లో నుంచి పారిపోయిన కూతురు ఏంటి బెదిరిస్తున్నారా పేపర్ చదువుతున్నాను తల్లి హెడ్లైన్స్ అమ్మా ఇన్న నుంచి అడుగుతున్నాను తల పగ్గిలిపోతుంది కాఫీ కాఫీ కాదమ్మా హోడ తెచ్చేస్తాను తాగు స్టఫ్ లేకుండా అది తాగదేమ ఆ ఎదురింటి కాఫీ చూడండి కాఫీ కూడా తాగదంట తాగుద్ది ఏంటి నవ్వుతున్నారా లేదే పేపర్ చదువుతున్నా చూస్తున్నావుగా చదివింది చాలు ఓకే ఆలోచించారా రాత్రి అమ్మాయి చేసిందంతా అబ్బాయి వాళ్ళ ఇంట్లో చెప్పుంటే ఏంటి పరిస్థితి ఆనందం లేని చెప్పడమ్మా ఇద కూల్ గా చాలా మంచోడు చాలా కూల్ అంటేనే కూల్ కాబట్టి వాళ్ళ ఇంట్లో మాట్లాడి మంచి ముహూర్తాలు పెట్టించుకుంటున్నాను ఏమంటారు పంతులతో మాట్లాడమంటావా ముందు వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడండి వాళ్ళు కూడా మనం ఎప్పుడు మాట్లాడతావా అని ఎదురు చూస్తున్నారు మంచి రోజు వసంతైన వసంతాలు నేను ఇంకా హార్మోనియం లో సౌండ్ వస్తుంది ఏంట్రా అనుకున్నాను వస్తాయి హలో నేను లతా వాళ్ళ హస్బెండ్ మాట్లాడుతున్నానండి నేను లలిత వాళ్ళ హస్బెండ్ మాట్లాడుతున్నాం మసినేందుకండి అలవాటు అయిపోయింది నేను హనుమంతరావు మాట్లాడుతున్నాం హైదరాబాద్ నుండి నేను గోపాల వాకల్పుడి విజయవాడలో వింటున్నాను చెప్పండి అక్షరాడుతున్నానని చెప్పండి అక్షరవాళ్ళ నాన్నగారా నేను ఆనంద్ వాళ్ళ నాన్న మాట్లాడుతున్నాం చెప్పండి చెప్పండి అంత బాగున్నారా అంత బాగున్నారండి దేవుడు దయా లత గారు బాగున్నారండి లతా గారికి ఏం తక్కువండి అయినా మీకు మామిడి పేరు ఎలా తెలుసండి మీరే చెప్పారు కదండి ఇందాక లత గారి హస్బెండ్ అని అవునులే చెప్పాను కదండి ఆపవే బొక్కలు పడిపోతుంది బొక్క పడిపోతున్నా ఎక్కడ ఏమిటి బొక్క పడిపోయింది నాకేం తెలిసే వాళ్ళ ఇంట్లో కాస్తా అబ్బాయి ఏం లేదండి ఒక్క పడితేమని చెప్పానండి అదేలేండి అందుకే ఫోన్ చేశాను ఆకు ఒక్క మార్చుకునే టైం వచ్చేసింది ఆనంద అక్షరా గురించి ఒకసారి కలిసి ఆనంద్ అక్షరా గురించి మాట్లాడుకోవాలా తప్పకుండా తప్పకుండా అయితే కలుద్దాం అండి తప్పకుండా త్వరలో థ్యాంక్స్ అండి ఉంటానండి ఎక్కడ కలుద్దామని అడిగారా అడగలేదు మీరే అడగాలి కదా అవును కదా పెళ్ళైనప్పటి నుంచి చూస్తున్నాను అన్ని సగం సగం పనులే సగం సగమా అమ్మా సగన్ సగం పనులు ఏంటి ఓహో అదే అక్కడ ఉన్నంత వరకు ఆది నారాయణ అక్కడ తీరాక గోద నారాయణ వయసు పైబడింది గాని బుద్ధి నేను అదే అనుకున్నాను బావగారు నా కూతురు గురించి నేను మాట్లాడకూడదు కానీ స్వచ్ఛమైన పాల లాంటిది మా అక్షర కాఫీ చేసుకోవచ్చు కాంప్లైంట్ చేసుకోవచ్చు మా మనవడితో కాపురం అండి మమ్మీ మీరు ఫోన్ చేసి కదిపారు కాబట్టి సరిపోయింది లేదంటే మన పిల్లల జీవితంలో ప్రేమికుల రోజు ఉండేది కాదు పెళ్లి రోజు ఉండేది కాదు పిల్లల నాక అంతే కదండి ఆయన అత్తారింటికి దారి చూపించడానికి మన మనం కదండి సినిమాట పెళ్లి మాటల మాట్లాడేదా లెస్ బలిగితే అమ్మా బాబు పెళ్ళంటే పెళ్లి అంటే గుర్తొచ్చింది ముహూర్తాలు మీరు పెట్టిస్తారా మమ్మల్ని పెట్టించారా ఎవరు పెట్టిస్తాయో గారు ఇప్పుడు అంతా ఒకటే కదండి ఒక చిన్న రిక్వెస్ట్ మీరేమనుకోకపోతే మా అమ్మాయి పుట్టింటికలు తీయడానికి విజయవాడలో అమ్మవారి గుడికి వచ్చినప్పుడు పెళ్లి కూడా విజయవాడలోనే చేస్తామని మొక్కుకున్నాం అది ఒక్కటే అరే అయితే ఇంకే పెళ్లి మా విజయవాడలో అయితే పెళ్లి నుండి కళ్యాణ మండపం వరకు అన్ని ఏర్పాట్లు నేను చూసుకుంటాను హ్యాపీగా రిలాక్స్ అవకాశం ఓకే సో ఫర్ చేంజ్ పెళ్లి కూతురు వాళ్ళకి విడుదల మేమే ఇవ్వాలన్నమాట విడి వరకు బాబా సైగల్ అసైగల్ ఏంటి బావగారు ఆహ్ ఈ రోజుల్లో పిల్లలకి కావాల్సింది ఒక్కటే ప్రైవసీ ఏం బాబుని పైకి తీసుకెళ్లి గార్డెన్ చూపించిరా వెళ్ళు ఓ వోడ గార్డెన్ మీ ఫాదర్ అయినా దీనికి వార్డెన్ హే హ్ సో ప్రతి సో గ్రీన్ సో బ్యూటిఫుల్ ఆనంద్ హా మనం కలిసినప్పటినుంచి ఇప్పటివరకు ఏంటో రోజులు చాలా త్వరగా గడిచిపోయాయి కదా యా మనం ఫస్ట్ టైం కాసుకున్న రోజు గుర్తుందా హా విజయవాడ టు హైదరాబాద్ బస్ లో ఎలా మర్చిపోతాను అప్పుడే కదా నేను లాక్ అయిపోయింది నాలో ఏం చూసావు ఏం చూసానా ఎవర్రే అమ్మాయి ఆ చుమ్మ అమ్మలాగుంది తన ఇంటి పట్టుకెళ్ళిపోతే బాలే ఉంటుంది అనుకున్నాను బస్ దిగినప్పుడే నా ఫోన్ నంబర్ అడిగావుగా హే నువ్వెక్కడిచ్చావు నా నంబర్ తీసుకుని నువ్వే కదా కాల్ చేస్తానన్నావు చాలా రోజులు వెయిట్ చేయించాను కదా వెయిట్ చేయించి చేయించి అట్ లాస్ట్ కాల్ చేసావు ఇంతకీ నాలో నీకేం నచ్చింది నీ క్యారింగ్ నేచర్ ఆనంద్ థ్యాంక్ యూ ఆనంద్ ఆఫ్టర్ టాక్ టు యూ ఆల్ రైట్ ప్లీజ్ అది కాదు ఆనంద్ నేను ఒక సారీ డిజైనింగ్ కి చాలా టైం తీసుకుంటాను అలాంటిది పెళ్లి ఇవన్నీ ఇంత ఫాస్ట్ గా జరుగుతుంటే ఎందుకో టెన్షన్ గా ఉంది పెళ్లి అనేసరికి ప్రతి అమ్మాయికి కొంత కన్ఫ్యూజన్ ఉంటుంది నీకుండడం పెద్ద వింతేం కాదు నీకంటే పెద్ద డిజైనర్ కూడా ఉన్నాడు మనకు జరగబోయేవన్నీ ఆయనే ప్లాన్ చేస్తాడు మనం పార్టిసిపేట్ చేస్తాం అంతే హలో రైటర్ గారు మీ డైలాగ్స్ అన్ని యాడ్స్ లో వాడండి అక్షర ముందు కాదు ఏ యాడ్ అంటే గుర్తొచ్చింది నేను కళా కొత్త యాడ్ చేయబోతున్నాను కాన్సెప్ట్ రైటర్ ని నేనే జింగిల్స్ కూడా నేనే ప్రిపేర్ చేస్తున్నాను కంటెంట్ అద్దరిపోయింది కళా మందిర్ కొత్త సారీస్ సరసమైన ధరలో సప్తపది సారీస్ పెళ్లి ఇంట్లో ఆల్ హ్యాపీ లేడీస్

ఈ మండపం నగలు చీరలు పట్టలు వచ్చిన వాళ్ళందరికీ ఏం లోటు జరుగుతుందోనని భయంగా ఉంది మీరు టెన్షన్ పడకండి వదినా ఒక్కరు మారు మాట్లాడుకున్నా అందరం కలిసి కట్టుగా ఈ పెళ్లి చేద్దాం చాలా థ్యాంక్స్ వదినా మీరు మాట్లాడుతుంటే చాలా ధైర్యంగా ఉంది అసలు పైకి ఎందుకు వచ్చాం ఇలా టైం వేస్ట్ చేయడానికి అవును ఎందుకు వచ్చాం మా విజయవాడ అబ్బాయిలు చాలా రొమాంటిక్ ఏం చేసినా చాలా రొమాంటిక్ చేస్తారా ఏం చేస్తున్నావు నితీదా అమ్మ ఎప్పుడైనా పైకి రావచ్చు అమ్మ కింద చాలా బిజీగా ఉంది పక్క టెరస్ వాళ్ళు ఎవరైనా చూస్తారు చూడండి చూసి నేర్చుకుంటారు ైలవి చెప్పడానికి వచ్చాను మనం ఎక్కడ పడితే అక్కడ ముద్ర పెట్టాం అంటే నేను పెడతానా మరి మూ మూడు సార్లు ముద్దు పెట్టి ఐలవీ చెప్పావు ఎక్కడా ఆ ఆ రోజు నా కైలకి అన్నట్టే గుర్తు నీ అమ్మాయిలు ఏది ఒప్పుకోరే నాకు మీ ఫ్యామిలీ చాలా బాగా నచ్చేసింది దే సో స్వీట్ మేము స్వీట్ లేక తింటాం అందుకే స్వీట్ గా ఉంటాం లిసన్ నేను మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను అనుకోకపోతే అర్థమైంది చెప్పు మనం తీసుకున్న డెసిషన్ కరెక్టేనా ఏది పెళ్లికి ఇంకొంచెం టైం తీసుకొని ఒకరినొకరు ఇంకా బాగా అర్థం చేసుకొని హలో మీ నేర్ చెప్పిన చెప్పింది కరెక్టే నువ్వు పక్కా కన్ఫ్యూషన్ పార్టీ చూడక్షరా పెళ్లికి ముందు ఒకరి గురించి ఒకరు ఎక్కువ తెలుసుకుంటే అయిపోయిన మ్యాచ్ కి హైలైట్ చూసినట్టు ఉంటుంది అదే తర్వాత తెలుసుకుంటే లైవ్ మ్యాచ్ చూసినట్టు నెక్స్ట్ ఏం ఎక్సైట్మెంట్ ఐషా వాట్ ఏమైంది అవుట్ అయిపోయాడు నువ్వు నాతో మాట్లాడుతూ మ్యాచ్ కూడా చూస్తున్నావా అందులో ఉంది ఈ రోజు ఇంగ్లాండ్ వర్సెస్ ఆస్ట్రేలియా మ్యాచ్ జరుగుతుంది అదేం ఇండియా మ్యాచ్ కాదు కదా చూడొచ్చురా మన పక్కింటోడు ఎదురుంటోడు కొట్టుకుంటే మనం ఎంత ఇంట్రెస్టింగ్ గా చూస్తాం ఇది ఎంతే మ్యాచ్ టూ కూడా ఉంది నేను ఇప్పుడే మళ్ళీ కాల్ చేస్తాను ఆల్ రైట్ యా బాయ్ యియా బాయ్ హాయ్ హాయ్ ఎలా ఉన్నావు వెల్ స్ట్రేట్గా పాయింట్కి వస్తాను నేను నీకు సారీ చెప్పడానికి వచ్చాను అయినో ఇది నీకు సర్ప్రైజింగ్గా ఉండొచ్చు మన ఇద్దరి మధ్యలో ప్రాబ్లమ్స్ ఎప్పుడు వచ్చినా నువ్వే ప్యాకప్ చేసేదాన్ని కానీ ఈసారి నువ్వు రాలేదు నేను చాలా రెస్ట్లెస్ అయ్యాను ఐ నో ది వాస్ సంథింగ్ ఫీల్ రాంగ్ ఏదో మిస్ అవుతున్నాను అనిపించింది అప్పుడు అర్థమైంది నీ దగ్గరకు వచ్చి సారీ చెప్పాలి గుడ్ చూడగానే ఎక్కడ మొహం తిప్పుకుంటావో లేకపోతే అనుకున్నాను బట్ నీ స్మైల్ చూసి నువ్వు ఇంత కూల్ గా ఉండవని చూసి ఐఎమ్ హ్యాపీ అసలు ఆ రోజు నిజంగానే విజయ్ డోంట్ ట్రై టు కన్విన్స్ మీ లెట్స్ నాట్ డిగిన్ టు ద పాస్ట్ ఐ మూవ్ ఆన్ నాకు పెళ్లి కాబోతుంది అతని పేరు ఆనంద్ తందేమి విజయవాడే ఎప్పుడూ లాంగ్ రన్ లో కొన్నింగ్స్ వర్క్అట్ అవ్వబో అన్నప్పుడు డెసిషన్ ఫాస్ట్ గానే తీసుకోవాలి విజయ్ ఆనంద విషయం ఏంటో తెలుసా తప్పు నా వైపు కూడా హీ నెవర్ అవుట్ ఆన్ మీ తను ఎప్పుడు నా వెంటే ఉంటాడు నాకు అది చాలా ఇంపార్టెంట్ సో లెట్స్ మూవ్ ఆన్ దట్ మేక్ సెన్స్ బాయ్ అక్షరా నేను ఎప్పుడైనా కాల్ చేయొచ్చా ఓకే అంటేనే ऑफ कोर्स विजय नु का चेयरु